ఓం శ్రీమాత్రే నమః. కుంభరాశి వారికి నవంబర్ ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లో ఒక ఫోన్ కాల్ వల్ల ఊహించని వార్త వినబోతున్నారు. ఈ కుంభరాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ రెండు రోజుల్లో ఆ ఫోన్ కాల్ వల్ల ఎలాంటి సమస్య రాబోతుంది, ఎలాంటి పరిస్థితులను వీరు ఎదుర్కోబోతున్నారో పూర్తిగా అయితే మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో పూర్తి అంశాలు అయితే మీకు అర్థం అవుతాయి. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా తొమ్మిది రోజుల్లో పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా కాల్ చేయండి. గురువుగారి యొక్క cell number nine six one eight one double three double nine eight. మీకు ఎటువంటి సమస్యలున్నా ఒక్కసారి కాల్ చేయండి. కుంభ రాశి అనేది రాశి చక్రంలోని పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ కుంభ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఈ కుంభ రాశి వారికి మాత్రం నవంబర్ ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లో శని భగవానుని అనుగ్రహం అయితే ఈ సమయంలో మీకు ఎక్కువగా ఉండబోతుంది. ఈ సమయంలో అయితే మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. గతంలో పడిన కష్టాలకు ఈ సమయంలో ఫలితం దక్కబోతుంది. గత కొంతకాలంగా ఇబ్బంది పెడుతున్న మీ ఆరోగ్య సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. నిలిచిపోయిన పనులు కూడా ఈ సమయంలో ముందుకు సాగుతాయి. కుంభ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ కుంభ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. వీరు ఎంత అయితే అందంగా ఉంటారో అంత మంచి రూపాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. పెద్దలను కూడా ఎక్కువగా వీరు గౌరవిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, పెద్ద పెద్ద కళ్ళతోటి ముఖం చాలా అందంగా ఉంటుంది. లక్ష్మీ కళ అనేది వీరిలో ఉట్టి పడుతుంది అని చెప్పుకోవచ్చు. ఎవరినైనా ఆకర్షించే విధంగా అయితే వీరు ఉంటారు. వీరు ఎవరినైనా వీరిని చూస్తే కనురెప్ప కూడా తిప్పుకోలేరంత అందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. వీరి యొక్క మాట తీరును చూస్తే కూడా చాలా అంటే చాలా బాగుంటుంది.
ఈ రాశివారు పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. ఈ కుంభ రాశిలో జన్మించిన వారు ఏంటంటే పట్టుదల వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా పట్టుదలతో చేస్తారు. ఈ రాశి వారికి ధైర్యం కూడా ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఎదురు ఎదుటి వారిపై కుళ్ళు కుతంత్రాలు అనేవి అస్సలు ఉండవు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని అనుకుంటూ ఉంటారు ఈ యొక్క కుంభ రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు అయితే అందరికంటే గొప్పగా బ్రతకాలి, డబ్బు బాగా సంపాదించాలి, జీవితంలో సంతోషంగా ఉండాలి అని అనేక విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నాలు సక్సెస్ అయ్యే వరకు అస్సలు వీరు వదిలిపెట్టరు అని చెప్పుకోవచ్చు. ఈ కుంభ రాశిలో జన్మించిన వారు ఏంటంటే ఎప్పుడూ కష్టపడే తత్వాన్ని కలిగి ఉంటారు. అంటే ఇతరుల కింద వీరు పని చేయడం అనేది వీరికి అస్సలు నచ్చదు. వీరి కష్టాలపైన వీరే బ్రతకాలి, వీరి సంపాదన వీరే సంపాదించుకోవాలని అనుకుంటారు ఈ యొక్క కుంభ రాశి వారు. ఎదుటి వారి దగ్గర చేయి చాచకూడదు అనుకుంటారు ఈ యొక్క కుంభ రాశి వారు. ఈ కుంభ రాశి వారు ఏంటంటే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు, జాలి గుణాన్ని కలిగి ఉంటారు. పది మందికి తమకున్న దాంట్లో సహాయం కూడా చేస్తూ ఉంటారు. నమ్మిన వారి కోసం వీరు ఏదైనా చేస్తారని చెప్పుకోవచ్చు. ఈ కుంభ రాశి వారికి స్నేహితులు అయితే ఎక్కువగా ఉంటారు. ఈ రాశి వారు ఏంటంటే తమ యొక్క భాగస్వామిని, తమ యొక్క పిల్లలను, తమ యొక్క కుటుంబ సభ్యులను అమితంగా ప్రేమిస్తారు. వారి యొక్క అవసరాలను ముందే తెలుసుకొని తీర్చేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ కుంభ రాశి వారు గతంలో ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. నమ్మిన వ్యక్తులే వీరిని మోసం చేయటం వల్ల అధికంగా కష్టాలు వీరు పడుతూ ఉంటారు. ఎవరైతే వీరు ఎక్కువగా నమ్ముతారో, ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తారో, ఎవరినైతే ఎక్కువగా అభిమానిస్తారో అటువంటి వ్యక్తులే వీరిని మోసం చేస్తారు. అవసరాలకు వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత నెట్టేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ కుంభ రాశిలో జన్మించిన వారికి ఎంత పెద్ద సమస్య వచ్చినా ఎదుర్కొనే ధైర్యం వీరికి ఉంటుంది. అలాగే ఈ రాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగానే చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ కుంభ రాశి వారికి మాత్రం నవంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో ఒక ఫోన్ కాల్ వల్ల మీరు ఊహించని వార్త ఈ సమయంలో వినబోతున్నారు. ఈ రెండు రోజులు అయితే శని భగవానుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండబోతుంది. మీరు చేసే ప్రయత్నాలు ఈ సమయంలో ఫలించబోతున్నాయి.
గతంలో నిలిచిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు. వ్యాపారంలో మీకు మంచి లాభాలు రాబోతున్నాయి. ఈ సమయంలో మనోబలంతో చేసే పనులకు ఊహించని ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో కుటుంబ సభ్యులతో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా మీకు గ్రహాలు అయితే మిశ్రమ ఫలితాలనే అందిస్తున్నాయి. మీరు ఎంత శ్రమ పడతారో, ఎంత కష్టపడతారో దానికి ప్రతిఫలం ఈ సమయంలో లభిస్తుంది. అదేవిధంగా ఈ కుంభ రాశి వారికి గురువు అనుకూలత లేదు ఈ సమయంలో. అయితే ఈ సమయంలో మీ కుటుంబ సభ్యులతో చిన్నపాటి ఒడిదొడుకులు ఉండవచ్చు, కానీ బంధువుల సహకారంతో పరిస్థితిని సద్దుముఖం పట్టిస్తారు మీరు. ఈ సమయంలో మీరు కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. ఆర్థికంగా మీకు అన అవసరానికి తగ్గట్టుగా డబ్బు లభించకపోయి అనుకోని సందర్భాల్లో డబ్బు మాత్రం మీకు లభిస్తుంది. ఈ సమయంలో ఆరోగ్యం మీకు బాగానే ఉంటుంది. గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు రోజుల్లో మీరు ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి. వ్యాపారంలో ఉన్న వారికి సహచరుల నుండి సహకారం లభిస్తుంది. బుద్ధి బలంతో సమస్యలను పరిష్కరిస్తారు. అలాగే ఈ సమయంలో అయితే మీరు వ్యాపారంలో మంచి ఫలితాలే వస్తాయి. కానీ ఈ సమయంలో భాగస్వామి వ్యాపారంలో మీకు కొద్దిపాటి గొడవ అయ్యే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. అదేవిధంగా ఈ సమయంలో మీ యొక్క భాగస్వామి సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది. ఈ సమయంలో కుంభ రాశి వారికి మాత్రం మంచి ఫలితాలు రాబోతున్నాయి. మీరు ఎంత శ్రమ పడతారో దానికి మంచి ఫలితాలు లభిస్తాయి. శని భగవానుణ్ణి ఎక్కువగా ఆరాధించండి, ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. మీకు తోచిన దాన ధర్మాలు చేయండి, మంచి ఫలితాలు వస్తాయి. మీరు బయటకు వెళ్ళినప్పుడు నుదుటన సింధూరం ధరించండి. నిత్యం హనుమాన్ చాలీసా పఠించండి. ఈ రెండు రోజుల్లో అయితే మీకు శనీశ్వరుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండబోతుంది. ఊహించని ఫోన్ కాల్ అయితే మీకు ఈ సమయంలో రాబోతుంది. దానివల్ల ఒక మంచి శుభవార్త వింటారు. ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న మీ యొక్క కళ అనేది ఈ సమయంలో నెరవేరుతుంది. అటువంటి విషయానికై ఒక ఫోన్ కాల్ అయితే మీకు ఈ రెండు రోజుల్లో వచ్చే అవకాశాలు ఉన్నాయి. దానివల్ల ఒక మంచి శుభవార్త వింటారు. ఎన్నడూ లేని ఆనందాన్ని మీరు ఈ రెండు రోజుల్లో అయితే పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీకు ఏ ప్రయత్నం చేసినా కానీ మంచి ఫలితాలు వస్తాయి. వృత్తి వ్యాపారంలో ఎన్నడూ చూడని లాభాలు చూస్తారు. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ సమయంలో మీ యొక్క ఉద్యోగంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం కూడా లభిస్తుంది. మీ భాగస్వామి యొక్క సపోర్ట్ కూడా లభిస్తుంది. పెద్దల ఆశీర్వాదం కూడా ఈ సమయంలో మీకు లభిస్తుంది. శివారాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.